శ్రీ గురుచరితము ముప్పది నాల్గవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. శ్రీ గణేశాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. గురుమూర్తి దంపతులతో ఇట్లా చెప్పుచున్నారు. పరాశరుని వలన ఆ రాజు తన కుమారుని యొక్క పూర్వజన్మ వృత్తాంతము రుద్రాక్ష మహత్యమును విని భక్తితో చేతులు జోడించుకొని ఇట్లు ప్రశ్నించెను. స్వామి, మీ వలన రుద్రాక్ష మహత్యమును వింటిని. పూర్వజన్మమున అజ్ఞానముచే రుద్రాక్షలు ధరించిన పుణ్యమున వీరు జ్ఞానము గలవారైరనియు భక్తి గలవారై భస్మ రుద్రాక్షల ప్రీతితో ధరించుచుండురనియు సెలవిచ్చితిరి. తమరు త్రికాలజ్ఞులు కాన నా కుమారుని భవిష్యత్తు తమ వలన వినగోరుచున్నాను. కాన తాము దయ ఉంచి చెప్పుడని ప్రార్థించెను. అప్పుడు పరాశర మహర్షి రాజుతో, ఓ రాజా, నీవు నీ కుమారుని భవిష్యత్తుని ప్రశ్నించుచున్నావు. నేను నిజము చెప్పిన నీకు దుఃఖము కలుగును. కాన నేనెట్లు చెప్పగలనన నా రాజు మహర్షితో, స్వామి, ఎట్టి దుఃఖమునకును కష్టమునకును ప్రతీకారమునర్చి మమ్ము రక్షించి సామర్థ్యము తమకు కలదు. కాన సంశయింపక సెలవింటని ప్రార్థింప ఆ పరాశర మహర్షి ఇట్లు చెప్పుచున్నారు. నీ కుమారునకు బ్రహ్మ పన్నెండు సంవత్సరములు మాత్రమే ఆయుష్యము లిఖించెను. అందు ఇంకను ఏడు దినములు మాత్రమే మిగిలి ఉన్నవి. ఎనిమిదవ రోజు నీ కుమారుడు మృతి చెందును అని చెప్పెను. ఆ మహర్షి వాక్యము విని రాజు అట్లే మూర్ఛిల్లి తిరిగి లేచి ఏడ్చుచు మహర్షి పాదముల మీద పడి, స్వామి, మిమ్ము శరణు పొందుచున్నాను, రక్షించుడు రక్షించుడు అని దీనుడై ప్రార్థించెను. రాజు భార్యయు దుఃఖార్తురాలై పరాశర మహర్షి పాదములపై పడి పుత్రుని రక్షింపమని దీనురాలై ప్రార్థించెను. అప్పుడు ఋషి వారలను ఓదార్చి అభయమిచ్చి, మీరు భయము విడనాడి ఉమాకాంతుని, సదాశివుని, శూలపాణిని ఆరాధించుడు. శివుని మీరు అనన్య భక్తితో శరణు పొందితిరేని శివుడే మీ కుమారుని రక్షించును. ఆ విధానము చెప్పేద వినుమని పరాశరుడు ఆ రాజుతో శివ మహిమను ఈ క్రింది విధముగా చెప్పుచున్నాడు. ఎవ్వని చేతను జయింపబడని కాలమును జయించుటకు ఒక ఉపాయము గలదు. స్వర్గ మర్త్య పాతాళములందు ప్రసిద్ధిగాంచిన దేవుడు శివుడు. అట్టి శివుడు సచ్చిదానంద స్వరూపుడు, నిష్కళంకుడు. అట్టి శివుడు సృష్ట్యాదియందు మాయయందలి రజోగుణముతో బ్రహ్మదేవుని సృజించి అతనికి సృష్టి విధానము తెలియగలందులకు నాలుగు వేదములను ఉపనిషత్తులను కూడా అనుగ్రహించెను. అట్టి వేదములలో ప్రధానమైన యజుర్వేదమందు శివుని మహత్యమును ప్రకటించు రుద్రాధ్యాయము గలదు. రుద్రుడు అవ్యయుడు, నాశరహితుడు. అట్టి రుద్రుని స్వరూపమును వర్ణించు రుద్రాధ్యాయము యొక్క మహిమ నిరుపమానము. బ్రహ్మదేవుడు తన దక్షిణ ముఖముతో యజుర్వేదమును అందలి రుద్రాధ్యాయ సహితముగా సృష్ట్యాది అందు ఋషులకు ఉపదేశించెను. బ్రహ్మ వలన మరీచాది మహర్షులు వారి ద్వారా వారి శిష్య ప్రశిష్యులను ఈ రుద్రాధ్యాయమును ఉపదేశముందిరి.
ఈ విధమున శివుని మహిమను వర్ణించు రుద్రాధ్యాయము జగత్తున ప్రసిద్ధి చెందెను. రుద్రాధ్యాయముతో సమమగు మంత్రము వేరుండు లేదు. అది పఠించు వారికి చతుర్విధ పురుషార్థముల నివ్వ సమర్థం. గొప్ప పాపములనర్చువారు కూడా రుద్రమును జపించిన పవిత్రులై పరమ పదవి నొందుదురు. బ్రహ్మదేవుడు రుద్రాభిషేకము చేయబడిన ఉదకమును అమృత తీర్థముగా చేశాను. అట్టి తీర్థమున స్నానము చేసిన వారికి అది తారకము కాగలదు. అట్టి తీర్థము దుష్కర్మల నశింపజేయును. దానిని సేవించువారు సంసారము నుండి తరించెదరు. సుకృతము గాని దుష్కృతము గాని ఎవరు పూర్వజన్మమున చేయుదురో వారు వాటి ఫలమును ఈ జన్మమున తప్పక అనుభవింతురు. పూర్వము బ్రహ్మదేవుడు సృష్ట్యాదియందు తన వక్షస్థలము నుండి ధర్మమును, పృష్ఠభాగము నుండి అధర్మమును నిర్మించెను. అందు అధర్మమాచరించువారు ఇహపరముల దుఃఖములను అనుభవించెదరు. అధర్మమునకు మహాభయంకరములగు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు పుత్రులు. వ్యభిచారము కామము యొక్క పుత్రుడు. ఇట్లే కామము ద్వారా చేయబడు దుష్కార్యములు కూడా కామము యొక్క పుత్రులమనియే తెలియవలెను. క్రోధముతో చేయబడు హింస, బ్రహ్మ హత్యాది పాశములు క్రోధము యొక్క సంతానము. దేవ బ్రాహ్మణ ద్రవ్యాపహరణము, కన్యా విక్రయము, దాతృత్వము లేకుండా ద్రవ్యము కూడబెట్టుట ఇవి లోభ సంతానము. యమధర్మరాజు ఒక దినమున తన దూతల పిలిచి, మీరు నా ఆజ్ఞను అనుసరించి భూలోకమున అధర్మమాచరించు వారిని ఆ లోకమునకు కొనిరండని ఆజ్ఞాపించెను. యముని ఆజ్ఞను శిరసావహించి యమదూతలు పాశముల చేతపూని భూలోకమునకు వచ్చిరి. కాని ప్రతివారును రుద్రమును పఠించుచుండుటచే వారల సమీపింపజాలక భయపడి యమలోకమునకు పరుగుడిపోయి యమునితో ఇట్లు చెప్పసాగిరి. యమధర్మరాజా, జయ జయ, మీ ఆజ్ఞను అనుసరించి మేము భూలోకమునకు వెళితిమి. కాని అచట వారు పఠించు రుద్రాధ్యాయమను అగ్నిచే దహింపబడి వారల సమీపింపజాలక తిరిగి వచ్చితిమి. ఇక మీదట మేము భూమికి పోజాలము. మా గతి ఏమి? గ్రామ గ్రామముల, నదీ తీరముల, దేవాలయముల యందు రుద్రాధ్యాయమును బ్రాహ్మణులు పఠించుచుండ ఆ గ్రామమును సమీపించ శక్తి కూడా మాకు లేకపోయెను. ఎన్ని ప్రాయశ్చిత్తములు చేసినను పోని పాపములను ఆచరించు వారును రుద్రపారాయణమునర్చి పునీతులగుచున్నారు. రుద్రము మా పాలిటి కాలకూటము. అట్టి భూమికి మేమెట్లు పోగలము? ఓ యమధర్మరాజా, బ్రహ్మదేవుడు నిర్మించిన రుద్రమను విషము మమ్ముల బాధింపకుండా చేయుమని యమదూతలు ప్రార్థించిరి. దూతల వాక్యములు విని యముడు కోపముతో శిరము కంపింపజేసి వెంటనే బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మకు ప్రణమిల్లి ఇట్లనెను. పద్మాసన చతుర్ముఖ జయ జయ, నేను మీ ఆజ్ఞకు బద్ధుడనై యమలోకాధిపత్యమునర్చుచున్నాను. నా దూతలు పాపాత్ముల కొనిరాగలందులకు భూలోకమునకు పోయిరి. మహాపాపులు కూడా మీరొసగిన రుద్రపారాయణమను అగ్నిచే దగ్ధులై భీతిల్లి వచ్చిరి. నా నరకము శూన్యమైనది. శూన్యమగు నరకమున నేనేమి రాజ్యము చేయగలను? ఈ విధమున అందరూ ముక్తి నొందినచో సృష్టి ఎట్లు జరగగలదు? కాన ఏమి అయినా ఉపాయం ఆలోచించి సృష్టి పరంపర నిర్విఘ్నముగా జరుగునట్లు చేయుడు. మీరు మానవులకు రుద్రములెందుకిచ్చితిరి అనే ఇట్లు అడుగా బ్రహ్మదేవుడు కొంచెం ఆలోచించి యమునితో ఇట్లు చెప్పుచున్నాడు. ఇప్పటి నుండి ఎవరు నియమము లేక దుర్మార్గులై భక్తిహీనులై శయనించుచు నడుచుచు శుచిత్వము లేక జపింతురో పఠింతురో వారి పాపములు నశింపకపోగా అట్టివారు మహాపాపులుగా పరిగణింపబడుదురు. కాన అట్టివారు యమయాతన కర్హులేగాన వారల నీవు నీ దూతల ద్వారా యమలోకమునకు గునిపోయి శిక్షించుము. భక్తితో నియమముతో పఠించువారు వందనీయులు. కాన వారి జోలికి మాత్రము పోవలదని నీ దూతలకు ఆజ్ఞాపింపుము. రుద్ర జపముతో సమానమగు పుణ్యము మరి ఎందూ లేదు. పూర్వ జన్మార్జిత పాపముచే మానవుడు అల్పాయువగును. అట్టి పాపము కూడా రుద్ర జపముచే నివర్తించును. సంపత్తియు జ్ఞానము బలము వర్చస్సు మేధ ఇవి అన్నీయు రుద్రపారాయణముచే లభించును. రుద్రాభిషేక తీర్థముతో స్నానమునర్చువారు పావనులయ్యెదరు. రుద్రమును జపించువాడు చిరంజీవి అగును. అట్టి వానిని చూచి మృత్యువు భయపడును. శతరుద్రముతో శివుని అభిషేకించువారు శతాయుష్మంతులగుదురు. కాన ఓ యమధర్మరాజా, ఈ విషయమును నీవు గ్రహించి నీ దూతలతో ఇక మీద భక్తితో రుద్రపారాయణ చేయువారి జోలికి మాత్రము పోవద్దని చెప్పమన యముడు బ్రహ్మకు నమస్కరించి సెలవు తీసుకుని యమలోకమునకు వచ్చి తన దూతలకు అట్లే చెప్పెను. కాన ఓ రాజా, నీ కుమారునకు రానున్న మృత్యువు తొలగి దీర్ఘాయుష్యము సిద్ధించవలయునన్న నీవు నూరు మంది సద్బ్రాహ్మణులను ఆహ్వానించి వారిచే పదివేల రుద్రములచే శివునకి అభిషేకింపజేయము. అట్లు నర్చితివేని నీ కుమారుడు పదివేల సంవత్సరములు జీవించును, అఖండ ఐశ్వర్యముతో రాజ్యమును అనుభవించును అని పరాశరుడు చెప్ప రాజు పరాశర మహర్షినే ఆచార్యునిగా నియమించి వారు చెప్పినటుల గొప్ప మంటపం ఏర్పరిచి శత సంఖ్యాక బ్రాహ్మణుల రప్పించి నూరు కలశములతో ఉదకము తెప్పించి అఖండ ధారగా అహోరాత్రులు ఏడు దినములు శివునికి అభిషేకము చేయించెను. నిత్యము అభిషేక తీర్థముతో రాజకుమారునకు స్నానము చేయించుచుండిరి. ఎనిమిదవ దినము సంప్రాప్తము కాగా బాలునకు మృత్యువు సమాసన్నమైనందున యమదూతలు పాశములతో రాగా వారిని చూచి అతడట్లే మూర్ఛనుందెను. పరాశరుడును రుద్రము జపించు బ్రాహ్మణులను బాలుని మీద మంత్రాక్షతలు జల్లిరి. అందుచే యమదూతలు బాలుని సమీపింపజాలక దూరము నుండి పాశముల బాలుని మీద వేయ ప్రయత్నించుచుండిరి. ఇంతలో కైలాసము నుండి శివదూతలు దండహస్తులై వచ్చి యమదూతలను పారద్రోలిరి. శివదూతలచే కొట్టబడుచు యమదూతలు చేయునది లేక యమలోకమునకేగిరి. అప్పుడు పరాశరుడు రుద్రాభిషేక తీర్థముచే బాలుని ప్రోక్షించి రక్షించెను. బాలుడు లేచి కూర్చుండెను. బ్రాహ్మణులు వేద మంత్రములతో రాజకుమారులను ఆశీర్వదించిరి. రాజు మహదానందముతో పరాశరుని బ్రాహ్మణులను పూజించెను, సత్కరించెను, అన్నదానమునర్చెను. మహోత్సవమునర్చి సభ చేసి పరాశరుని సింహాసనమును కూర్చుండబెట్టి పూజించుచుండ నారదుడు అచ్చోటికి దైవవశమున వచ్చెను.
నారదుని చూచుట తోడనే సభలోని వారందరూ దిగ్గున లేచిరి. రాజు నారదునకు ఎదురేగి స్వాగతమునర్చి తీసుకుని వచ్చి ఉత్తమ ఆసనమున కూర్చుండబెట్టి చేతులు జోడించుకొని వినయావంతుడై వారితో, ఓ దేవర్షి నారద మహర్షి, మీరు సమస్త లోకములయందు అవ్యాహతముగా తిరుగుచుందురు. ఎందైనా ఏబి అయినా అపూర్వ విషయము కలిగిన సెలవిండని ప్రార్థించెను. అంత నారదుడు ఇట్లనెను, ఓ రాజా, నేనిప్పుడు కైలాసము నుండి వచ్చుచున్నాను. అచ్చట నేనొక అపూర్వము చూచితిని, చెప్పెద వినుము. మహామృత్యువు దూతలతో కూడా నీ కుమారుని గొనిపోవరాగా శివదూతలు వచ్చి వారల పరాభవించి వెడలకొట్టిరి. అప్పుడు యమదూతలు చేయునది లేక యమలోకమునకు పోయి యమధర్మరాజుతో జరిగిన విషయము చెప్పిరి. యముడు కుపితుడై వీరభద్రుని సమీపించి, మా దూతలు నిజకర్మచే గతాయువగు రాజపుత్రుని గొనిపోవరాగా మీ శివదూతలు నిష్కారణముగా మా దూతలనెందుకు దండించిరని ప్రశ్నించ వీరభద్రుడు ఇట్లనెను, ఆ రాజకుమారునకు పదివేల సంవత్సరముల ఆయుష్యముండ నీవు చిత్రగుప్తునితో సరిగా ఆలోచింపక దూతల నెటుల పంపితివి. నీ పుణ్యము మంచిదిగాన మా దూతలు మీ దూతల ప్రాణములతో వదిలిరి అని చెప్పెను. అప్పుడు వెంటనే యముడు చిత్రగుప్తుని పిలిపించి రాజకుమారుని ఆయుష్య పరిమితి చక్కగా విచారించి చెప్పమనెను. చిత్రగుప్తుడు తన పుస్తకములు తెరిచి చూడ అందు ఆ బాలునకు పన్నెండు సంవత్సరములే ఆయుష్యమనియు కారణాంతమున ఆ గండము తప్పిన పదివేల సంవత్సరములు జీవించుననియు వ్రాయబడి ఉండెను. ఆ విషయము యముడు చూచి వీరభద్రుని తన పొరపాటునకు క్షమాపణ కోరుకొని తన పురమునకు ఏగెను. ఈ విషయము నేను కనులారా కాంచినది అని చెప్ప ఆ రాజు నారదుని పూజించెను. నారదుడు అట నుండి వీణమీటుచు ఆకాశ మార్గమునకు ఏగెను. పరాశర మహర్షియు రాజుచే పూజింపబడి తన ఆశ్రమమునకు పోయెను. బ్రాహ్మణులందరూ రాజుచే సత్కరింపబడి వారి వారి గృహములకు ఎగిరి. ఆ రాజకుమారుడు రుద్రాధ్యాయ మహిమచే మృత్యువును జయించి పదివేల సంవత్సరములు నిష్కంటకముగా రాజ్య పరిపాలన మునర్చెను. ఇది అంతయు రుద్రాధ్యాయ మహిమయని శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వారు ఆ దంపతులతో చెప్పిరి. స్వామివారికి రుద్రాధ్యాయమన్న కడు ప్రేమ కాన గురుమూర్తిని భక్తులు రుద్రాభిషేకముతో అర్చించెదరు అని ఈ కథా వృత్తాంతమును సిద్ధముని నామధారకునితో చెప్పెను. గురుమూర్తి చరిత్రను భక్తితో వినువారు భవసాగరమును సులభముగా దాటుతురు. ఇది గురుచరితమున ముప్పది నాలుగవ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.